దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండల గ్రామంలోని ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్ పార్టీ మండల కన్వీనర్ షేక్ కాంసిఫిరా ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి నివాళులర్పించి స్వీట్స్ పంచిపెట్టి జోహార్లు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాజీ సొసైటీ అధ్యక్షులు దివి నాగయ్య, ఏబీపాలెం మాజీ సొసైటీ అధ్యక్షులు కూరేటి భూషయ్య, సాంస్కృతిక విభాగం చెరుకూరి సాంబశివరావు, గ్రామ సర్పంచ్ దాసరి పద్మారావు, వైస్ సర్పంచ్ డివి రాంబాబు, గేరా గణేష్, మాజీ సచివాలయ కన్వీనర్ మేడిది రవి, అల్లాడి వెంకటేశ్వర్లు మరియు మహిళలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి. జై జగన్. జై జై జగన్. జై జగన్. జై జై జగన్. వర్ధిల్లాలి కాశీపుర గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చాలా మంది పరిపాలించడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి ఒక ప్రత్యేకత ఉంది. పథకాల పేరు చెప్పగానే ఫలానా పథకం ఆ ముఖ్యమంత్రి గారు చేపట్టాడు అని ఇతను వచ్చిన తర్వాతే, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే అది పేరు వచ్చింది. ఆయన పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ, అలాగే ఫీజు రీయింబర్స్ పథకం. ఈ రెండు పథకాలు ప్రపంచంలో ఎక్కడా ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అందించడం, ఉచితంగా మరి చదువు చెప్పించడం అనేది పేదలందరూ బాధలు పడుతున్నారని చెప్పి ఆయన పాదయాత్రలో నడిచినప్పుడు గ్రహించి వాటిని ప్రాధాన్యత తీసుకుని ఆ రెండు పథకాలని ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే ప్రజల్లోకి తీసుకెళ్లి ఉచితంగా ఎన్ని లక్షలైనా సరే వైద్యం చేయించాడు, ఎన్ని లక్షలైనా పిల్లలకి చదువు చేయించడం జరిగింది. ఆ విధంగా ప్రజల గుండెల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచి అనుకోకుండా మరణించడం జరిగింది. వారు మరణించి చాలా సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ప్రజల హృదయాల్లో బ్రతికే ఉన్నాడు. అంటే మహాత్ములకి మరణం ఉండదు. అలాంటి మహాత్ముల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహాత్ముల్లో ఆయన అగ్రగణ్యుడిగా మనం అందరం తెలుసుకొని ఈరోజు ఆయన స్మరించుకుంటా ఆయన పుట్టినరోజు వేడుకల్ని చేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల కన్వీనర్ గారు మరి కాసింపేరా గారి నేతృత్వంలో సర్పంచ్ గారు పద్మారావు గారు, వైస్ సర్పంచ్ రాంబాబు గారు, మరి అందరి నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని కార్యకర్తలందరూ జరుపుకోవడం ఆనందంగా ఉంది. Thank you, thank you.
నమస్కారం అండి. ఈరోజు దివంగత నేత మహానేత అయిన దివంగత నేత మహానేత అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో రోజు పుట్టినరోజు సందర్భంగా మండలంలో అన్ని గ్రామాల్లో ఘనంగా నివాళులు నివాళులు అర్పించుకుంటూ ఈ పుట్టినరోజు సందర్భ.